ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరిన పారిశ్రామిక ప్రాంతం బాక్సింగ్ యువకులు గుత్తుల మధుబాబు ఆధ్వర్యంలో మూడు వందల మంది యువతతో పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన మధుకి విశాఖపట్నం నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షుడిగా పదవి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గణబాబుకు, నాతో పార్టీలో జాయిన్ అయిన బాక్సర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గంలో క్రీడాకారులను ఎన్నో విధాలుగా ప్రోత్సహిస్తూ రాష్ట్రంలో కాకుండా దేశంలోనూ మరియు ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా క్రీడల్ని ప్రోత్సహించే గణబాబుకి మించిన వారు లేరని తెలుపుతూ, గతంలో ఆయన చేసిన అభివృద్ధిని చూసి మా క్రీడాకారులందరూ స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలో చేరడం అయిందని, తెలుగుదేశం పార్టీ గెలుపుకి మా వంతు కృషి చేస్తామని మధుబాబు తెలిపారు.
దగ్గర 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 మీరు దగ్గర కుర్రోళ్ళు ఇంకా మీరందరూ అలా.
తమ్ముడు సాయి కుమార్ ఉన్నాడు సార్. సాయి కుమార్ మంచి బాక్సర్ సార్. అతను ఎంఎస్జిలోని వరుసగా ఆరు సార్లు గోల్డ్ మెడలిస్ట్ తీశాడు సార్. అండ్ లీలా ప్రసాద్ సార్, ఇతను కూడా seven times gold medalist sir M S G నుంచి. సో ప్రతి ఒక్కరు ఏదో ఒక ప్రతి సార్, నేను కూడా ఫుట్బాల్ ఇంటర్నేషనల్ ప్లేయర్ సార్, మీకు కూడా తెలిసిందే సార్, మీరే మాకు చాలా సార్లు ప్రోత్సహించారు. సో ఆ స్పోర్ట్స్ పర్సన్కి మీకు ప్రతి ఒక్కరికి ఇలాగే సార్, ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంది సార్. కాకపోతే ఆర్థిక పరిస్థితులు బాగోపోవడం వల్ల వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉండిపోయి లేబర్ పనులు కూడా వెళ్ళిపోయిన టైమ్స్ ఉన్నాయి సార్. వీళ్ళకి మీరే ఏదో ఒక రకంగా ఉపాధి చూపించాలి సార్. సో మన మన చుట్టుపక్కల చాలా ఉంది ఫ్యాక్టరీస్ ఉన్నాయి సార్, పొల్యూటెడ్ ఫ్యాక్టరీస్ సార్. అలాగే H P C L as you know sir, ప్రతి ఫ్యాక్టరీ నుంచి చాలా వరకు పొల్యూటెడ్ వస్తుంది. ఆ పొల్యూటెడ్ ఉన్న పొల్యూషన్ అంతా మేమే పీరుస్తున్నాం. బట్ అక్కడ ఉపాధి మాత్రం ఎవరో నార్త్ నుంచి ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు జాయిన్ అవుతున్నారు సార్. ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? మా ఎమ్మెల్యే మీరే సార్, కాబోయే ఎమ్మెల్యే కూడా మీరే సార్. మా కుర్రోళ్ళందరికీ మీరు మీ వంతు సాయంగా మన హెచ్పిసిఎల్ అండ్ కోరమండలంలో ఉన్న ఏదో సబ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు అయినా సరే ఇస్తే వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు ఉపాధి కల్పించుకొని నాలుగు ముద్దలు వాళ్ళు హ్యాపీగా తింటారు సార్. మీరు ఎప్పుడు మా అందరి గుండెల్లో ఉంటారు సార్. సో దీంతో పాటు మా స్పోర్ట్స్ పర్సన్స్ అన్న చెప్పాను కదా సార్, దీ ఈ ఒక సభకు మా అందరికీ ప్రోత్సహించిన వాళ్ళు మా లీలా ప్రసాద్, మా boxer sir and Sai Kumar and మొత్తం మా యూత్, మొత్తం మా యూత్ అసోసియేషన్ అందరికీ మీకు అభినందనలు తెలుపుతున్నారు సార్ మా దగ్గరకు వచ్చినందుకు అండ్ మా బాధ మీరు విన్నందుకు, మమ్మల్ని అర్థం చేసుకొని మాకు ఏదో ఒక ఉపాధి మీరే కలిగించాలి సార్. సో ఇప్పటికైనా సార్ మీ మీ మేము మాత్రం మిమ్మల్ని గెలిపించుకుంటాం సార్. మా వంద పర్సెంట్ మేము ఇస్తాము. ఈ చుట్టుపక్కల ఉన్న వెస్ట్ అసెంబ్లీ మొత్తం మీ ముందు మేము నించోబెడతాం సార్. ఉట్టి స్పోర్ట్స్ పర్సన్లే కాదు సార్, చాలా వరకు అందరం మీ వెంట మీ అనుకు వెనక పడుతున్నాం సార్. మేము ఒకసారి మా గురించి కూడా ఆలోచించి మా అందరికీ ఒక ఉపాధి కల్పిస్తారని మేము ధన్యవాదాలు చెప్తున్నాం సార్.
Thank you, thank you అమ్మా. మనందరం ఒక పది నిమిషాల పాటు సైలెంట్గా ఉంటే పశ్చిమ నియోజకవర్గ స్ఫూర్తి ప్రదాత, అభివృద్ధికి దాత, ఎప్పుడూ పశ్చిమ నియోజకవర్గం బాగుండాలని, పశ్చిమ నియోజకవర్గం ప్రజలు బాగుండాలని చెప్పి.
అనుకునేటువంటి వారు ఉన్నారో ఆటోమేటిక్గా నెక్స్ట్ జనరేషన్ ప్లేయర్స్ అవుతారు. ఏది ఏమైనా ఒక స్పోర్ట్స్ మ్యాన్ అందరూ కలిపి వచ్చి ఈరోజు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి, జనసేన, భారతీయ జనతా పార్టీలకి మద్దతు ఇవ్వాలని ముందుకొచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మీ యువతకు అందరికీ ముఖ్యంగా క్రీడాకారులకి తగిన ప్రాధాన్యత ఉండే విధంగా, తగిన గుర్తింపు ఉండే విధంగా మీ అన్నీ జరుగుతాయని చెప్పి తెలి- తెలియజేస్తూ, వాటికి కూడా మీకు ఇది ఒక విజన్ ఉంటుంది. స్పోర్ట్స్ అనేది ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈ రాష్ట్రంలో స్పోర్ట్స్ని ఒక ఎకనామిక్ యాక్టివిటీగా గుర్తించినవాడు. ఇంతకుముందు స్పోర్ట్స్ అంటే అదొక నెగ్లెక్టెడ్, ఏముందిలే అనేసి వదిలేసేవాడు, మిగిలిన సెక్టార్స్నే పట్టుకునేవారు. చంద్రబాబు నాయుడు గారు నేషనల్ గేమ్స్ చేయడం మొదలుపెట్టినది హైదరాబాద్లో, వెంటనే వరల్డ్ మిలిటరీ గేమ్స్ చేశాం, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ చేసాం. ఆ మూడు చేయడం వల్ల హైదరాబాద్లో ఈరోజు గచ్చిబౌలి లాంటి పెద్ద పెద్ద స్టేడియంస్ వచ్చాయి. అప్పట్లోనే వైజాగ్లో కూడా బీచ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టాం. అది తర్వాత గవర్నమెంట్ వచ్చినాక ఆక్షన్ వేసి అమ్మేసుకున్నారు, మీ అందరికీ తెలుసు. స్కేటింగ్కి పెద్ద బ్యాంక్ ట్రాక్ కట్టాం. ఇవన్నీ కూడా మన టైంలో జరిగినవి, ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగినవి తప్ప ఇంకేం లేవు. నేను కూడా ఇంకో ఇండోర్ స్టేడియం గోపాలపట్నంలో, అసలు హై స్కూల్లో గవర్నమెంట్ స్కూల్స్లో ఇండోర్ స్టేడియం ఏదైనా దేశంలో ఉందంటే, మన రాష్ట్రంలో కూడా కాదు, దేశంలో ఒక ఇండోర్ స్టేడియం ఉందంటే అది మన రా-, మన, మన విశాఖ పశ్చిమలో గోపాలపట్నం స్కూల్లో మాత్రమే ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తెరగాలి. రాబోయే తరాల వారికి శాశ్వతంగా ఉండేటువంటి క్రీడా మైదానాల ఏర్పాటే కాదు, దాని ద్వారా వచ్చేటువంటి అడ్మిషన్స్ కానీ, అంటే కాలేజ్ ఎడ్యుకేషన్ బాగా ఇప్పుడు చాలా కాంపిటీషన్ పెరిగింది. ఆ కాంపిటేటివ్ స్పిరిట్తో అడ్మిషన్స్ పొందాలన్నా, రాబోయే కాలంలో ఉద్యోగాలు పొందాలన్నా క్రీడల్లో చాలా సాధ్యం అవుతుంది, చాలా సులువుగా అవుతుంది అనేది మాత్రం మీ అందరూ కూడా గుర్తించాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, క్రీడల్లో రాణించిన వాళ్ళకి చాలా ప్రోత్సాహాలు ఉంటున్నాయి. మీరు చూశారు, వాళ్ళు మెడల్ సాధించినాక సింధుకి కోటి రూపాయలు, పది కోట్లు ఇలా అనౌన్స్ చేస్తున్నారు. అసలు నువ్వు ముందు తయారు కావడానికి ఒక రూపాయి ఖర్చు పెట్టట్లేదు ప్రభుత్వాలు. మీకు తయారు చేయడానికే మనము ట్రైనింగ్ సెంటర్స్ పెట్టి కోచెస్ని, ఆ మైదానాల్ని, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేస్తే అలాంటి అద్భుతాలు సృష్టించడానికి ఇలాంటి మెడలిస్టులు అందరూ కూడా ఉపయోగపడతారు. అలాంటి అద్భుతాలు రానున్న రోజుల్లో చేయడానికే. ఎందుకంటే ఆ రోజు గోపీచంద్ గారికి అకాడమీ పెట్టకపోతే, అకాడమీకి స్థలం ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు గారు సింధు అనే అమ్మాయి పుట్టదు, ఈరోజు ఆ మెడల్ రాదు. అంటే అలాంటి ఆలోచనలు మన తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చేశారు. దానికి యాడెడ్గా ఈరోజు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కేవలం యువత కోసం, యువత భవిష్యత్తు కోసం, యువతకి ఉద్యోగాలు లేవు, యువతకి అప్పుల్లో ముంచుతున్నాడు, జాబ్ క్యాలెండర్ అన్నాడు. జాబ్ క్యాలెండర్ అంటే తెలుసు కదా, ఆయన జనవరి ఒకటికి జాబ్ క్యాలెండర్ అన్నాడు. క్యాలెండర్ అంటే మన క్యాలెండర్ చూస్తాం కదా తేదీలు. జాబ్ క్యాలెండర్ అని ఈయన ఎందుకు అనౌన్స్ చేశాడంటే ఎలక్షన్ హామీగా జాబ్ క్యాలెండర్ అంటే జనవరి ఒకటో తారీఖు ఆ సంవత్సరంలో అన్ని నెలల్లో ఏ నెలకి ఏ శాఖలో ఉద్యోగాలు ఇవ్వగలుగుతాడు, ఏ ప్రైవేట్ రంగాన్నో లేకపోతే ప్రభుత్వ రంగంలో ఎన్ని పరిశ్రమలు వస్తాయి అవన్నీ కూడా ఈ సంవత్సరంలో ఇన్ని ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ముందుగా క్యాలెండర్ అనౌన్స్ చేస్తారంటే యువత అంతా ఓహో అయితే ఎన్ని ఉద్యోగాలు ఇస్తారో సంవత్సరం ముందే చెప్పేస్తాడు, ప్రతి జనవరి ఒకటిని కూడా చెప్పేస్తానని చెప్పి ఎన్నికలకు వచ్చాడు ఆయన. ఎన్నికలు అయిపోయింది, జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై అయిపోయింది, ఇరవై ఒకటి అయిపోయింది, ఇరవై రెండు అయిపోయింది, ఇరవై మూడు అయిపోయింది, ఇరవై నాలుగో జనవరి ఒకటి కూడా అయిపోయింది. జాబ్ క్యాలెండర్ మాట దేవుడేరు కానీ సాక్షి క్యాలెండర్ మాత్రం అందరి ఇళ్లలో ఉంది. కాబట్టి మీ అందరికీ ఆలోచించాల్సింది ఉద్యోగ అవకాశాలు కలిగించలేరు. ఆ ఆ మాటతో అధికారంలోకి వచ్చేసాడు జగన్ రెడ్డి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒకటే, యువతకి ఉద్యోగ అవకాశాలు లేవు, అప్పులు తెచ్చేశాడు రాష్ట్రంలో. ఆ అప్పు వల్ల ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అనుభవం ఉన్నాడు, ఆ అప్పులు తీరి మరలా మనందరికీ భారం లేని బతుకులు ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే వారు కూడా మనకు మద్దతు పలికారు. కాబట్టి మీ అందరూ కూడా మాకు ఈరోజు మద్దతు తెలిపినందుకు ప్రతి ఒక్కరిని కూడా స్వాగతిస్తూ, ముఖ్యంగా మధు కానీ, స్వరూప్ కానీ, మన సాయి సాయి కుమార్ కానీ అందరికీ ముగ్గురికి కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, వారితో వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున స్వాగతిస్తూ, మీరు ఎన్నికలయ్యేదాకా రాబోయే తరాల వారికి కానీ క్రీడాకారులు కానీ ప్రభావితం చేస్తూ మీరందరూ కూడా మా మద్దతు నిలుస్తూ, మే పదమూడు ఎన్నిక ఓటింగ్ దగ్గర పోలింగ్ స్టేషన్స్ దగ్గర కూడా ఇదే ఉత్సాహాన్ని మీరు చూపాలని చెప్పి తెలియజేసుకుంటూ thank you thank you.
ఒక్క నిమిషం కూర్చోండి సార్, ఒక్క నిమిషం. మీరందరూ ఇప్పుడు సార్ చెప్పిన పాయింట్ అర్థమైంది కదా నాన్న. మనం ఏదైతే ఆ రోజు గణబాబు గారు ఓటింగ్ జరుగుతుందో ఆ రోజు మీరందరూ ఇదే ఉత్సాహంతో చాలా స్పీడ్ గా మనం పనిచేయాలి. ఒకసారి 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 మధుకి సార్ ఇప్పుడు కొండ వేసి తెలుగుదేశం పార్టీలో సాగర స్వాగతం పలుకుతున్నాం. ఒక్కసారి అందరూ చప్పట్లతో విజులతో అందరూ కూడా చేయాలి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఈ సందర్భంలో ఈ సందర్భంలో ఒక విషయం మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఒక విషయం ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఓటు వేయడానికి మన దగ్గరకు వస్తున్నారు కదా, ఈ రోజు తన తల్లి చెల్లి వందు ఓటేయమనండి, ఆ తర్వాత మనల్ని ఓటు అడగడానికి రమ్మని చెప్పండి. ముందు వాళ్ళు ఓటేయాలి కదా. ఓకే, మరి ఈ సందర్భంలో మన అందరినీ కాదు ఒకసారి ఇంకా జాయిన్ అందరినీ జాయిన్ చేసుకున్న తర్వాత మనం ఫోటో సార్.
జాయిన్ అయిపోతారు. సంజు, సంజును నాన్న ఒక్కొక్క పేరు సంజుని పిలు. సంజు ఒకసారి వేదిక మీద రావాల్సిన కోరుతున్నా. సంజు, సంజు ఫాస్ట్ గా నాన్న నువ్వే పేర్లు చదువుతావా? తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవుతున్నారు అందరూ లైన్లోకి రావాలి. అందరూ లైన్లోకి వచ్చాను నాన్న. సంజు, మనోజ్, లీలా ప్రసాద్, హరీష్, ఉదయ్, చైతు అందరినీ వేదిక మీద లైన్లో రావాలి అందరూ, మొత్తం అందరూ కూడా. అఖిల్, సాయి, తరుణ్, చింటూ అందరూ ఇక్కడికి వెళ్ళాలి నాన్న. లైన్లోకి వచ్చామని జాయిన్ జాయిన్ అవ్వాల్సిన వాళ్ళందరూ లైన్లో రావాలి. ఫాస్ట్ గా ఫాస్ట్ గా రావాలన్న సార్కి టైం అవుతుంది. ఒక దీపక్, సతీష్, రోహిత్, వినయ్, సిద్ధు, అవినాష్, దుర్గా, ఆకాష్, తరుణ్, కార్తిక్ అందరూ లైన్లో రమ్మన్నాను. అమ్మా మొత్తం అందరూ లైన్లో రా, లైన్లోకి రండి అందరూ ఫాస్ట్ గా. అందరూ కండువా వేసుకున్న తర్వాత కొంత ఒక గ్రూప్ ఫోటో దిగుతాం. అందరూ కూడా కండువాలు వేసుకుని లైన్లో నిలబడాలి. యువత అందరూ కూడా ఫాస్ట్ గా. సార్ తెలుగుదేశం పార్టీలోకి మీరు అందరూ వస్తున్నందుకు పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రావాలి అందరూ కూడా లైన్లో కూడా లైన్లో నిలబడి కండువా వేసుకోవాలి ఫాస్ట్ గా. మరి ఈ కార్యక్రమానికి పాతాబత్తుల శ్రీను కూడా అక్కడ ఒకసారి ఆర్గనైజ్ చేయాలి, ఎందుకంటే తమ్ముడు కూడా చాలా కష్టపడి ఈ కార్యక్రమం నడిపించాడు. హలో, అందరూ ఒకసారి లైన్లో నిలబడి కండువాలు అలా ఉంచితే ఒక గ్రూప్ ఫోటో దిగుదాం, అందరం కలిపి ఒక గ్రూప్ ఫోటో దిగుదాం నన్ను. అవినాష్, దుర్గా, ఆకాష్, తరుణ్, కార్తిక్ అందరూ లైన్లో రమ్మాను. అమ్మా మొత్తం అందరూ లైన్లో రా, లైన్లోకి రండి అందరూ ఫాస్ట్ గా. అందరూ కండువా వేసుకున్న తర్వాత కొంత ఒక గ్రూప్ ఫోటో దిగుతాం. అందరూ కూడా కండువాలు వేసుకుని లైన్లో నిలబడాలి. యువత అందరూ కూడా ఫాస్ట్ గా. సాయి తెలుగుదేశం పార్టీలోకి మీరు అందరూ వస్తున్నందుకు పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కావాలి అందరూ కూడా లైన్లో కూడా లైన్లో నిలబడి కండువా వేసుకోండి ఫాస్ట్ గా. మరి ఈ కార్యక్రమానికి పోతాబత్తుల శ్రీను కూడా అక్కడ ఒకసారి ఆర్గనైజ్ చేయాలి, ఎందుకంటే తమ్ముడు కూడా చాలా